అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ముఖ్యంగా వర్షాకాలం అసిలేరు కార్తెలో విసిరేస్తే నాటుకుంటే అంటారు మొక్కలు. జనరల్గా నాట్లు సీజన్ కూడా ఈ కాలంలోనే జరుగుతూ ఉంటుంది. సో సోదరులారా, సోదరీమణులారా, అయితే తెలంగాణ డివిజన్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మొక్కలు నాటడం కార్యక్రమం అయితే ఏదో రూపంలో ఉన్నది. అది మామూలు స్థాయిలో ఉండొచ్చు, ఇంకొద్ది పెద్ద ఎత్తులో ఉండొచ్చు, పెద్ద స్థాయిలో ఉండొచ్చు, పెద్ద మొత్తాల్లో ఉండొచ్చు. సో అయిన తర్వాత మనం చెప్పుకోవాల్సి వస్తే లాస్ట్ 10 ఇయర్స్కి సంబంధించి గత 10 సంవత్సరాల్లో తెలంగాణ డివిజన్ జరిగిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివిజన్ జరిగిన తర్వాత తెలంగాణకి హరితహారం పేరుతోనే అంతకుముందు కేవలం ఫారెస్ట్ వాళ్ళతోనే ఈ లింకప్ ఉండేది. కానీ దాని తర్వాత ఏం జరిగినది అంటే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత నర్సరీలని గ్రామ గ్రామాల నర్సరీలను పెంచే ప్రయత్నం చేశారు. ఆ విధంగా ఊరూరా ఇందులో పండ్ల మొక్కలు, పూల మొక్కలు, నీడనిచ్చే మొక్కలు, ఆయుర్వేదిక మొక్కలు, ఇంకా అనేక రకాల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకాల వృక్ష జాతుల్ని పెంచే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే కొంత ఫండ్ ఇచ్చేవాళ్ళు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే అన్నా టీఆర్ఎస్ అనుకోండి. ఆ ఫండ్ ఇచ్చినప్పుడు కొంత వాళ్ళు అరేంజ్ చేయటం, ఆ ఉన్నటువంటి అధికారులు లోకల్గా ఆయా జిల్లాలకి, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు, లేకపోతే లోకల్ నర్సరీకి సంబంధించినటువంటి వాళ్ళు, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, అదొక యజ్ఞంలాగా జరుగుతూ ఉండేది. అది ఆ విధంగా అనేక రకాల భూమి మీద ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి అన్ని రకాల వాటిని పెంచే ప్రయత్నం చేసేవాళ్ళు. తద్వారా నర్సరీలో పెరిగినటువంటి మొక్కలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఊర్లో వాళ్ళు నచ్చినటువంటి మొక్కలు, ఈ ఇళ్లల్లో భూమి మీద ఉన్నటువంటి అనేక రకాల జాతుల మొక్కలు వాళ్ళు పెంచినట్టు వాళ్ళకి నచ్చిన మొక్కలు తీసుకువెళ్ళి నాటుకునేవాళ్ళు. వర్షాకాలంలో నాటితే మొక్కలు, అంటే ఒక మొక్క నాటితే ఎండిపోద్ది అనుకోండి, అందుకోసం మేము 3 నుంచి ఎండిపోద్దని కాదు, ఒకవేళ ఎండిపోతే మళ్ళీ నాటబుద్ధి కాదు. అందుకోసం మనం 3, 4, కనీసం 4, 5 మొక్కలు, కనీసం 3, 4 మొక్కలు పైగా నాటమంటున్నాం. 1, 2 అసలు వద్దు. ఒకవేళ ఎండిపోతే వాడి జీవితకాలం నాటాలనిపించదు వాడికి ఇంటర్నల్గా. అందుకోసం మనం 3, 4, 5 మొక్కలు కనీసం అంతకంటే ఎక్కువ నాటమని చెప్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కొన్ని జాతులు మొక్కలైతే మామూలుగా అట్లా పడేసినా నాటుకుంటే అది వాస్తవం. కొన్ని జాతుల మొక్కలకు సంబంధించి ఆ పోషణ అవన్నీ చేయాలి. కొన్ని జాతుల మొక్కలకు సంబంధించి మందార మొక్కలు, లేకపోతే గోరింటాకు మొక్కలు మీరు కొమ్మలు నాటినా కూడా అవి నాటుకుంటాయి. ఇట్లా కొన్ని రకాల జాతులు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ప్రత్యేకంగా మీరు అక్కడ పడేసినా కూడా వాటంతటా ఏర్లు అల్లుకొని అవి మొక్కలాగా తయారయ్యి మళ్ళీ నిటారుగా ఎదుగుతాయి అవకాశం ఉన్నది, ఎదుగుతాయి 100కి 95% పైగా. అక్కడ మళ్ళీ ఓవర్గా బురద ఉంటే చెప్పలేము. అసలు నీళ్ళు చుక్క నీళ్ళ మీరు నాటేసిన టైంలో బాగా ఎండలు కొట్టి వాటికి కనీసం తేమ శాతం అందకపోతే చెప్పలేనులే, కానీ మ్యాక్సిమం నేను చూసిన ఎక్స్పీరియన్స్లో 100కు 100% నాటుకున్నట్టుగా నాకు అర్థమైంది కొన్ని వృక్ష జాతులకు సంబంధించి. ఎందుకంటే నేను చాలా యాక్టివిటీస్ గత దశాబ్దాల కాలంగా చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కాలగమనం గడిచిపోతూ ఉన్నది, జీవన ప్రయాణం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా జరిగే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రాజకీయాల్లో సహజం, అధికారం ఒకసారి, ప్రతిపక్షం ఒకసారి, లేదా వాళ్ళు 2 సార్లు, వీళ్ళు 2 సార్లు, లేకపోతే 3 సార్లు, అదే రాజకీయాలకు సంబంధించిన అంశం. ఇది మొక్కల పెంపకానికి సంబంధించింది. అయితే తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని తెలంగాణ హరితహారం అని పేరు పెట్టారు. ఈ తెలంగాణకు హరితహారం అనేటువంటి పేరు పెట్టినటువంటి నేపథ్యంలో వాళ్ళు చేయాల్సింది చేశారు. సరే, తెలంగాణ వచ్చిన ఊపు కావచ్చు, తెలంగాణ సమాజానికి అందజేద్దామన్న ధ్యాస కావచ్చు, అన్ని విభాగాలను చేయడానికి అవకాశం చేయొచ్చు. ఇది ప్రత్యక్షంగా కనపడతా ఉంటుంది. మొక్కలు నాటితే ఖచ్చితంగా కనపడతా ఉంటుంది. వాళ్ళకి వీళ్ళకి కూడా చెప్పేది ఒకటి, రోడ్ల వెంట మొక్కలు నాటేటప్పుడు ఖచ్చితంగా పండ్ల మొక్కలు, పూల మొక్కలు అలాంటి నాటమని చెప్పేసి చేస్తున్నారు. ఎట్లాగ పోషణ చేస్తున్నారు కాబట్టి కొన్ని పండ్ల మొక్కలు నాటవచ్చు. నేరేడు మొక్కలు, మామిడి మొక్కలు, జీడి మామిడి మొక్కలు రోడ్డు ఎమ్మటే నాటవచ్చు. దానివల్ల ఉపయోగమే ఉంటుంది. మరి ఎందుకని మరి ఆ పండ్ల మొక్కలు రోడ్ల వెంట నాటడానికి ప్రభుత్వానికి మనసు ఒప్పట్లేదు తెలియదు. చాలామంది అది అడుగుతూ ఉన్నారు, అది మేము కూడా చెప్తూ ఉన్నాం. అంటే మనుషులు ఒక్కటే బతకాలా అనేది ఒకటి, ఆక్సిజన్ ఒకటే కాకుండా అనేక రకాల జీవరాశి ఉన్నది భూమి మీద. అవన్నీ బతకాలంటే కొన్ని పండ్ల మొక్కలు వేయాల్సిందే. అందుకోసం ఆ వైపుకి ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీని పేరు హరితహారం పేరుని తెలంగాణ వన మహోత్సవం ఏదో పేరు మార్చారు. సరే, వన మహోత్సవం పేరు పెట్టుకోండి కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే ఇందిరాగాంధీ మొక్కలు నాటే పథకం పేరు పెట్టుకోండి, సోనియమ్మ నీడ అనే పేరే పెట్టుకోండి. అంటే మొక్కలు నీడనిస్తాయి కాబట్టి. లేకపోతే రాజీవ్ గాంధీ పల్లెబాటో లేకపోతే చెట్లు నాటడం ప్రోగ్రాం పెట్టుకోండి. మీ పార్టీ కాబట్టి, మీ పార్టీ అధికారంలో ఉంది, మీ పార్టీ అధినాయకులు కాబట్టి వాళ్ళ పేర్లు పెట్టుకోండి, మాకు అభ్యంతరాలు లేవు. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కన్సర్న్ తెలంగాణ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లేకపోతే కన్సర్న్ నర్సరీలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ అశ్రద్ధ చూపారు తెలంగాణ రాష్ట్రంలో. మొన్నటిదాకా ఉన్నటువంటి బీఆర్ఎస్ టైంలో ఉన్నటువంటి రెగ్యులర్ వ్యవస్థ ఏదైతే ఉన్నదో, గ్రామీణ ప్రాంతాల్లో నర్సరీ పెంచే వ్యవస్థ, దాన్ని సంబంధించి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి, కొత్తగా ఏంది వీళ్ళది గవర్నమెంట్ డిసెంబర్లో నవంబర్ 30 ఎన్నికలు జరిగితే డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. దాని తర్వాత వీళ్ళు ఒక వారం 10 రోజులు అటు ఇటుగా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే డిసెంబర్ నుంచి మనం ఇప్పుడు ఈ నెలలో ఉన్నాం, జూలైకి వచ్చేసాం. అంటే పరిపాలనకు సంబంధించి అధికారులైనా చెప్పి ఉండాలి, ప్రతిపక్ష పార్టీలైనా చెప్పి ఉండాలి, చెప్పలేదు. సంబంధించిన శాఖలదే బాధ్యత. ఈ నర్సరీలు చూసేటువంటిది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లదే మొక్కలు పెంచేటువంటి బాధ్యత. అంటే ఏప్రిల్, మే, జూను ఈ 3 నెలలకు సంబంధించి మొక్కలు పెంచే కార్యక్రమం ఉంటుంది. మీరు వచ్చి 6 నెలలు దాటుతుంది కాబట్టి 3 నెలలు మీ మొక్కలు సీడ్స్ నాటేటువంటి టయానికి మీరు అధికారంలో ఉన్నారు. అప్పటికే 3 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. గత ప్రభుత్వంతో కంపేర్ చేయటం కాదు, రెగ్యులారిటీని కంటిన్యూ చేయటం అనేది నేను చెప్పదలుచుకున్నాను. గ్రామీణ ప్రాంతాల్లో నర్సరీలు ద్వారా మొక్కలు పెంచే కార్యక్రమం ఒకటి ఉంది. మీరు అప్పటికే వచ్చినాటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు వచ్చేనాటికే 3 నెలలు అయింది. మరి మీ అధికారులు చెప్పలేదా? మీరు వాటిని పట్టించుకోలేదా? కన్సర్న్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు, నర్సరీలు చూసే విభాగాలు ఎవరైతే ఉన్నాయో సంబంధించిన మంత్రిత్వ శాఖలు కానీ లేకపోతే అధికారులు కానీ ఏం చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ ముఖ్యంగా అధికారులు. సరే, మంత్రులకి వాళ్ళకి బిజీ ఉంటుంది అనుకున్నాం. రెగ్యులర్గా ఈ 10 years చేసేటువంటి అధికారులు ఉంటారు కదా, అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? గాడిదలు కాస్తూ ఉన్నారు. ఇదంతా సమస్య అయితే ఆ విధంగా కూడా ఈ సంవత్సరం గత లాస్ట్ 10 yearsలో ఉన్నటువంటి అన్ని మొక్కలు ఈ సంవత్సరం లేవు. సో మరి వచ్చేసరికైనా మరి దాన్ని రెగ్యులరైజ్ చేసి మళ్ళీ అన్ని స్థాయిలో గత ప్రభుత్వంలో ఉన్న అన్ని స్థాయిలో మొక్కలు పెంచే ప్రయత్నం చేస్తే మొక్కలు మీరు మరిన్ని పెంచితే కదా, ఇంటింటికి ఇస్తే మొక్కలు నాటుకుంటారు. మరి మీరు ఆ ప్రయత్నం చేయలేదు. సంబంధించిన మంత్రిత్వ శాఖలు, సంబంధించిన అధికారులు అవి చేయలేదు. ఊరికి కనీసం ఒక 20-30 వేలు తగ్గకుండా పెంచే గ్రామాల్లో ఈరోజు ఏ నర్సరీలో చూసినా పట్టుమని 10,000 సంగతి దేవుడికి 5,000 మొక్కలు కూడా లేవు. ఊర్లో పంచడానికే మొక్కలు లేవు నర్సరీలు. ఒకటి ఇది తెలంగాణ హరితహారమైన, తెలంగాణ వన మహోత్సవమైనా ఇంకా మీ కాంగ్రెస్ నాయకులు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, చాలా గౌరవం ఉంది. వాళ్ళు కూడా దేశం కోసం పనిచేశారు కాబట్టి మాకు దాని మీద అభ్యంతరాలు లేవు. ఈ మొక్కల పెంపకం దాని మీదనే, దాని డిస్ట్రిబ్యూషన్ దాని మీదనే మాకు ఉన్నటువంటి డిఫరెన్సెస్. ఇది కాంగ్రెస్ పార్టీ వైఫల్యము అనేది చెప్పక తప్పదు. ఇటు మంత్రులు కానివ్వండి, కన్సర్న్ అధికారులు కానీ ఇక్కడ వైఫల్యం చెందారనేది. సరే, నేను ఒక్కటి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కాదు, మిగిలిన ప్రతిపక్ష పార్టీలు కూడా దీని మీద రెస్పాండ్ కాలేదు. ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాల్సింది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ విత్తనాలు సీడ్స్ కట్టేటువంటిది మొన్నదాకా వాళ్ళు అధికారంలో ఉన్నారు. నిజంగా వాళ్ళకి రాజకీయాలు తప్ప ప్రజల పట్ల ప్రేమ ఉన్నట్టుగా అనిపించట్లేదు. ఈ విషయానికి సంబంధించి నిజంగా మీకు ప్రజల పట్ల ప్రేమ ఉండి ఉంటే ఆ ఇన్ టైంలో మీరు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని సలహాలు సూచనలు చేసేవాళ్ళు.
ఒక లెటర్ బహిరంగ లేఖ రాయటం కానీ ప్రతిపక్ష పార్టీగా, లేకపోతే కన్సర్న్ ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం కానీ, లేకపోతే దాన్ని పురమాయించడం కానీ, ప్రజలు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పదవులు అంటే ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు ఇంకెక్కువ బాధ్యతగా వ్యవహరించాలి. బీఆర్ఎస్ పార్టీ అది ఇక్కడ చేయలేదు అనేది సుస్పష్టం అవుతూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. సో మాలాంటి వాళ్ళు అరిస్తే హైదరాబాద్ దాకా వినపడుతుందా ప్రశ్నార్థకం. కాబట్టి మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడితే మేలు జరిగి ఉండేది. రాష్ట్రానికి సంబంధించి ఈ సంవత్సరం హరితహారం అనండి, వన మహోత్సవం అనండి, అంతకుముందు లాస్ట్ 10 ఇయర్స్లో పెరిగిన మొక్కలు ఇక్కడ పెరగలేదు. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బాధ్యత ఉన్నది. కాంగ్రెస్ పార్టీ బాధ్యత కొంచెం కొత్త, మేము పనుల ఒత్తిడిలో గవర్నమెంట్ ఇవన్నీ చూసుకోవటం లేట్ అయిందని మనం ఆ మంత్రులను కానీ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మనం అట్లా ఉదాసీనంగా అనుకున్నా కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ ఈనాడు పిలువబడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఖచ్చితంగా దిశానిర్దేశం చేసి ఉంటే బాగుండేది. ఇలా హరితహారానికి సంబంధించి లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నటువంటి వన మహోత్సవానికి పేరుతో సంబంధించి పేర్లు ఏమైనా కానివ్వండి, మొక్కలు కొన్ని కోట్ల మొక్కలు పెంచుకునే అవకాశం ఏర్పడి ఉండేది. ఇది ఒక సమస్య. దాంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సర్పంచుల వ్యవస్థ ఎట్లా తయారైందంటే అందరూ అట్లా ఉన్నారని కాదు కానీ ఎక్కువ మంది అట్లా ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఎన్నికలకి మాత్రం ఓటుకి 100 ఇస్తున్నారా, 500 ఇస్తున్నారా, 1000, 2000, 3000, 5000, 10,000 ఇచ్చుకుంటున్నారు. ఇచ్చుకోండి. మళ్ళీ వచ్చి డబ్బులు ఇస్తేనే ఏ చిన్న పని అయినా చేస్తున్నారు గ్రామ పంచాయతీ సర్పంచ్లు. ఎవడు పెట్టమన్నాడు మిమ్మల్ని? మళ్ళీ ఎవడు మళ్ళీ రిటర్న్స్ తెచ్చుకోమన్నాడు? ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలకి ఆ గ్రామ పంచాయతీరాజ్ చట్టంలో మీరు చేసే పనులే ఉన్నాయి. గ్రామ సర్పంచులకు సంబంధించి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు గ్రామ పంచాయతీలో మొక్కల పెంపకానికి గ్రామ పంచాయతీ సర్పంచులకి ఏం సంబంధం అని అంటే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ చేసిన టయానికి కొంచెం అటు ఇటుగా ప్రభుత్వం ఏర్పడిన నాటికా లేకపోతే ఏర్పడే ముందా లేకపోతే ఏర్పడిన తర్వాత నాకు ఆ పీరియడ్కి సంబంధించి చెప్పదలుచుకుంది కొద్దిగా వెనక ముందు గ్రామ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు జరగాలి. అయితే ఆ ఎన్నికలకు సంబంధించి 5 ఏళ్ళు పీరియడ్ పూర్తి అయిపోవటం వల్ల వాళ్ళు గ్రామ పంచాయతీ సర్పంచులు దిగిపోయారు. ప్రభుత్వం అట్లా ఉంచండి. ఇప్పుడు దాకా చెప్పాక మళ్ళీ వాళ్ళ జోలికి మనం పొద్దాకలు విమర్శించడం కాదు, దాని నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించడమే నాకున్న ఉద్దేశం. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, గ్రామ పంచాయతీలు మీ గ్రామాలే కదా, మీరే గ్రామ పంచాయతీ సర్పంచులు చేశారు కదా, మీకు ఆ రాచ మర్యాదలు ఎప్పటికీ దక్కుతూనే ఉంటాయి.
కనీసం మీరైనా ప్రభుత్వాన్ని సజెస్ట్ చేయలే. గ్రామ కార్యదర్శులు, గ్రామ అభివృద్ధి అధికారులు ఉంటున్నారు. వాళ్ళతో కలిసి నర్సరీలకు సంబంధించి మీరు ఎందుకు కాడి భుజాన్ని వదిలేశారు? మీరు ఎన్నిక కాలేదనా, రిజర్వేషన్ మారుతుందనా, మళ్ళీ ఈసారి గెలుస్తున్నా లేదనా? సో ఇట్లా తయారయ్యారు గ్రామ పంచాయతీ సర్పంచులు. చాలా ఎక్కడన్నా ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి అందరూ అట్లా అన్నాం, ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి గ్రామ కార్యదర్శులు కానీ, ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి మాజీ సర్పంచులు కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసిన దగ్గర మాత్రం మొక్కలు పెరిగేటువంటి మొక్కలు ఎన్నో కొన్ని మొక్క విత్తనాలు నాటి సీడ్స్ చేసేసి అది పెంచే ప్రయత్నం చేశారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మొక్కలు అన్ని మొక్కలు ఇప్పుడు లేవనేది చెప్పక తప్పదు. మీరు కావాలంటే ప్రతి నర్సరీకి వెళ్ళి చూసుకోండి. నేను ఇంకా గంటా పదంగా చెప్పగలను బరాబర్. సో బహిరంగ చర్చకు కూడా సిద్ధమే. సో ఇక్కడ ఇంకొకటి, ప్రభుత్వం నిర్లక్ష్యం ఒకటి ఉన్నది. ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా వీళ్ళ ఫెయిల్ అయితే చూసి ఎంజాయ్ చేసేటువంటి ఒక ఆనందం ఉన్నది, శాడిస్ట్ ఆనందం. మూడోది, గ్రామ పంచాయతీల పీరియడ్ ఏదైతే ఉన్నదో అయిపోవటం ఒక సమస్యాత్మకంగా ఉంటే ఆ నిధులు పైనుంచి రావాల్సినటువంటి నిధులు మరి అధికారులు, ప్రభుత్వం లేకపోతే పార్టీకి సంబంధించిన పెద్దలు, ప్రతినిధులు బిజీగా ఉన్నా కూడా దాన్ని పురమాయించి చేయించాల్సినటువంటి అధికారులు మేనమేషాలు లెక్కిస్తూ హరితహారం పట్ల చవితి తల్లి ప్రేమ అయితే ఈ సంవత్సరం కనపడ్డది. సరే, అయిపోయిన పెళ్ళికి మేళాలు ఎందుకులే కానీ ఇప్పుడు పెరిగిన మొక్కల మట్టుకి నాటేసి వచ్చే ఈ వీడియో ఉద్దేశం కూడా అదే, వచ్చే వన మహోత్సవం ఏదో పేరు పెట్టుకున్నట్టున్నారు కాంగ్రెస్ వాళ్ళు, పెట్టుకోండి, మీకు నచ్చిన పేరు, మీ ప్రభుత్వం కాబట్టి ప్రాబ్లం లేదు. సబ్జెక్ట్ అయితే అదే కదా ఎప్పటి నుంచైనా. గతంలో కూడా మీరు టీడీపీ లేనప్పుడు మీరే ఉన్నారు, టీఆర్ఎస్ లేనప్పుడు, బీఆర్ఎస్ లేనప్పుడు మీరే ఉన్నారు. ఈ మొక్కల కార్యక్రమం ఉన్నది. కాకపోతే పెద్ద ఎత్తున తెలంగాణలో ఉద్యమం స్టార్ట్ అయింది కాబట్టి దేశంలో ఉన్నటువంటి టాప్ 5 స్టేట్స్లో మనం కూడా వచ్చాం మొక్కలు నాటే వాళ్ళల్లో. కానీ మీరు ఈ సంవత్సరం దాన్ని ఇది చేయలేకపోయారు. ఈలోగా మళ్ళీ నెక్స్ట్ హరితహారమో లేకపోతే వనమహోత్సవం నాటికి, నెక్స్ట్ వర్షాకాలం నాటికి గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగుస్తాయి. మీకు కూడా 1 year experience వస్తుంది. అధికారులు కానీ ప్రభుత్వం కానీ వచ్చే నాటికి కూడా బీఆర్ఎస్ని ధీటుగా, బీఆర్ఎస్ కొన్ని కోట్ల మొక్కలు పెంచితే అంతకంటే ఇంకా 4 కోట్లు అదనంగా మీరు మొక్కలు పెంచే ప్రయత్నం చేయండి. కొంత బడ్జెట్ని ఎక్కువ అలాట్మెంట్ చేయండి. ఎందుకంటే మొక్కలు నాటడం వల్ల ఏం జరుగుతుందంటే ఇన్ టైంలో సకాలంలో వర్షాలు వస్తాయి. సకాలంలో వర్షాలు వస్తే చెరువులు, కుంటలు, డ్యాములు అన్నీ నిండుతాయి. అవన్నీ నిండినప్పుడు సాగునీరు వచ్చేస్తాయి. సాగునీరు వచ్చినప్పుడు పంటలు పండుతాయి. రైతులు, రైతు కూలీలు బాగా కష్టపడతారు కాబట్టి ఆ విధంగా బాగుంటుంది. రెండోది పర్యావరణం బాగుంటుంది. మళ్ళీ పండ్లు, ఫలాలు, పూల మొక్కలు ఇవన్నీ వివిధ రూపాల్లో జనానికి జీవరాశికి ఎక్కువ ఉపయోగపడతాయి. అందుకోసం బీఆర్ఎస్ని మీరు బీట్ చేయదలుచుకుంటే, బీఆర్ఎస్ కంటే మీ పరిపాలన బాగుందంటే అన్ని రంగాల్లో మీ పరిపాలన యొక్క గొప్పతనాన్ని చూపించండి. హరితహారం కంటే మా వన మహోత్సవం టాప్గా ఉంది. వాళ్ళు ఇన్ని మొక్కలు పెంచారు, మేము అంతకంటే ఎక్కువ మొక్కలు పెంచి వాటిని నర్సరీల ద్వారా పెంచేసి బడ్జెట్ ఎక్కువ అలాట్మెంట్ చేయండి. నర్సరీల ద్వారా వాళ్ళకంటే ఇంకెక్కువ 4 కోట్లు అదనంగా మొక్కలు పెంచండి. 4 కోట్లు కాబట్టి 40 కోట్లు అదనంగా మొక్కలు పెంచండి, లేకపోతే అంతకంటే 40 కోట్ల కంటే ఎక్కువ మొక్కలు పెంచండి. వాటిని ప్రజలకి పంచండి, నాటిపించండి. కొన్ని గ్రామాల్లో రోడ్లు, గ్రామానికి గ్రామానికి మధ్య రోడ్డుకి ఇరువైపులా గతంలో హరితహారానికి సంబంధించి కొన్ని మొక్కలు నాటారు. పోషణ జాగ్రత్త చేసిన చాట మొక్కలు పెరిగినాయి. అదేదో పనిక ఆహార పథకం, ఉపాధి హామీ పథకానికి ఏదో కొంత లింకప్ చేస్తే ఎండాకాలం నీళ్లు కూడా పోపించినటువంటి సందర్భం ఉంది. వాళ్ళు అన్ని గ్రామాలకు చేసి వాళ్ళైతే కొంత ప్రయత్నం చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. మీరు ఇంకెక్కువ ప్రయత్నం చేసి వాళ్ళకంటే మాది బెటర్మెంట్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ నర్సరీ విభాగాలు, మొక్కల పెంపకానికి సంబంధించి ఫారెస్ట్ విభాగాలు మీరు పనిచేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో ముఖ్యంగా అటవీ భూముల జోలికి, పోడు భూముల జోలికి మాత్రం వెళ్ళకండి. ఇంకా చాలా వేస్టేజ్ భూములు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి, వాటిలో నాటండి. ఫారెస్ట్ భూములు ఏదైతే ఉన్నాయో వాటి మట్టుకు వెళ్ళండి. పోడు సాగు చేసుకుంటున్న గిరిజన రైతులకి జోలికి వెళ్లకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళుతుందని సో ఆ విధంగా భావిద్దాం. సో అది పోడు అనేది 1 of 70 act అనేది సరే, అది ట్రైబ్స్కి సంబంధించింది. మిగతా సందర్భమైనా కూడా ముఖ్యంగా హరితహారానికి సంబంధించి గత ప్రభుత్వం కంటే మీరు ఎక్కువ మొక్కలు నాటే ప్రయత్నం చేస్తారని గ్రామ గ్రామాన ఇంటింటికి ఈ మొక్కలు పంపించే ఇది ఉన్నది. మొక్కల మీద ఆసక్తి ఉన్నటువంటి పర్యావరణవేత్తలు వీళ్ళంతా కూడా మీకు సహకరిస్తారు. ఎన్జిఓస్, నెహ్రూ యువజన సంఘాలు, లేకపోతే పౌర సమాజం, ఇంకా అనేక మంది పర్యావరణం పట్ల చిత్తశుద్ధి కలిగినటువంటి, లేకపోతే ఎన్విరాన్మెంట్ బాగుండాలనుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజకీయాలు ఉండొచ్చు, మీ రాజకీయాలు మీరు చేసుకోండి. ఎవరికి రాజకీయాలు అనుకుంటే మాకు కూడా కొన్ని రాజకీయాలు ఉన్నాయి. అది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల అభివృద్ధి ఎజెండా ఉన్నది నాలాంటి వాళ్ళకి, నేను పనిచేస్తున్న వేదికలకి. సరే, రాజకీయాలు అట్లా ఉంచండి, రాజకీయాలు జోలికి కాదు. మొక్కలకు సంబంధించి వచ్చినప్పుడు ఖచ్చితంగా మేమంతా కూడా మీకు సపోర్ట్గా ఉంటాం. మా వంతు పాత్ర మేము, మా వేదికలు, ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఆ అంశంలో రాజకీయాలకు అతీతంగా మీకు మీరు చేసే కార్యక్రమానికి మద్దతుగా, లేకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధికి మద్దతుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అట్లా చెప్పాల్సి వస్తే గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ రాష్ట్ర స్థాయి దాకా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర స్థాయి వరకు ఏ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలైనా, ఏ పార్టీలో ఉన్న ఎంపీలైనా, ఎమ్మెల్సీలైనా, రాజ్యసభ సభ్యులైనా, లోక్సభ సభ్యులైనా, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, cooperative, central bank, market committee డైరెక్టర్లు, ఎవరున్న ప్రజాప్రతినిధులు రాజకీయాలకు అతీతంగా మొక్కలు నాటే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సరే సరే ఫోటోలకు ఫోజులు ఇచ్చుకోవటం అనేది ఇచ్చుకోనండి, అది అవకాశం ఉంది కాబట్టి పబ్లిసిటీ నాయకులు ఇష్టపడతారు, అధికారులు ఇష్టపడతారు, ఇచ్చుకోనండి. కానీ ఓవరాల్గా పరమార్థం ఏదైతే ఉందో అది నెరవేరాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ సంవత్సరం అన్ని మొక్కలు లేవనేది నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు తెలియని విషయం కాదు, నేను ప్రత్యేకంగా ఏదో నేను విమర్శించడం కోసం వీడియో చేయలే. వచ్చే సంవత్సరం నాటికైనా కాంగ్రెస్ని బీట్ చేసి, అది బీఆర్ఎస్ని బీట్ చేసి కాంగ్రెస్ మరిన్ని మొక్కలు పెంచి మొక్కలు పంచిందని, వాటిని సాధిందని, మొక్కలు సాది తెలంగాణ రాష్ట్రాన్ని హరిత తెలంగాణగా మార్చగలిగే ప్రయత్నాల్లో కాంగ్రెస్ ముందుంటుందని ఆ విధంగా మేము భావిస్తా ఉన్నాం, విశ్వాసంతో ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం ఆ వైపుగా బాటలు వేయాలని చెప్పేసి, ఆ వైపుగా ఆలోచనలు చేయాలని చెప్పేసి ఈ సంవత్సరం కంప్లీట్ చేసేసిన వచ్చే సంవత్సరానికి వాళ్ళని బీట్ చేసి మరింత బడ్జెట్ అలాట్మెంట్ చేసి మరిన్ని అనేక రకాల వృక్షజాతులు ఉన్నాయి భూమి మీద, ఆ వృక్షజాతులన్నింటినీ తెప్పించి కొన్ని విత్తనాలు సాధ్యమైతే విత్తనాలు, కొన్ని అంట్లు సాధ్యమైతే అంట్లు, కొన్నిటికి విత్తనాలు ఉండవు కాబట్టి సో ఆ విధంగా రాబోయే కాలంలో మిగిలిన మీ ఇది సుమారుగా 6 నెలల ఈ సంవత్సర కాలం గడిచిపోద్ది. వచ్చే సంవత్సరానికి ఇంకా మీకు 4 సంవత్సరాలు మిగులుతుంది కాబట్టి మిగిలిన 4 సంవత్సరాలు తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరే గెలవచ్చు, ఇంకెవరైనా గెలవచ్చు. మీరు పని విధానానికి సంబంధించిన అంశం, వాటి జోలికి నేను పోను. సో ఈ మీ పీరియడ్ అంతా కూడా పర్యావరణ పరిరక్షణకి, ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమానికి, అట్లా చెప్పాల్సి వస్తే మీరు బెటర్మెంట్ అని అనిపించుకోవాలంటే బీఆర్ఎస్ కంటే ఎక్కువ మొక్కలు పెంచడం, అందుకు బడ్జెట్ ఎక్కువ అలాట్మెంట్ చేయటం, ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఊర్లో నర్సరీలు ఉన్నాయి కాబట్టి మీరు పెంచడం, గ్రామ పంచాయతీల ద్వారా ఆ లోకల్ స్థానిక ప్రభుత్వాలతోని వాళ్ళతోని పంచిపించడం, ఆ విధంగా వాళ్ళకంటే బీఆర్ఎస్ కంటే మీరు బెటర్మెంట్ అని నిరూపించుకున్నటువంటి ఒక బంగారు అవకాశం, అట్లా చెప్పాలంటే ప్లాటినం అవకాశం అనొచ్చు, అందుకంటే బెటర్, బంగారం కంటే గొప్పది ప్లాటినం కాబట్టి ఆ బంగారు అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని రాష్ట్ర ఏమంటారు హరిత తెలంగాణ అభివృద్ధి అడుగులు వేస్తారని చెప్పేసి ఆ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చని పర్యావరణం వైపు మళ్ళిస్తారని ఆశాభావంతో, నమ్మకంతో, విశ్వాసంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ అన్న ప్రభుత్వానికి నమస్కారాలు తెలియజేస్తూ ఇది సలహాలు సూచనలుగా భావించి కార్యాచరణలు అమలు చేస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. మాకు అటు బీఆర్ఎస్ వాళ్ళతో, ఇటు కాంగ్రెస్ వాళ్ళతో, ఇతర పార్టీలతో ఏం పంచాయతీలు లేవు. మాకు రాజకీయాలు ఈ రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధికి సంబంధించిన అంశాల మీదనే భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు తప్పితే దాని మీద మాకు పంచాయతీలు ఏమి లేవు. మా అభిప్రాయాలు మేము చెప్పే కాడ చెప్పుకుంటూ వస్తా ఉన్నాం, చర్చించే కాడ చర్చించుకుంటూ వస్తున్నాం. సో హరితహారానికి సంబంధించి, వన మహోత్సవానికి సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ విధంగా మరిన్ని మొక్కలు నాటుతారని, మరింత పచ్చదనంతో కళకళలాడుతుందని తెలంగాణ రాష్ట్రం. సో దేశవ్యాప్తంగా కూడా దీన్ని అమలు చేస్తే చాలా సంతోషం. సో ఎండలు మనం చూసాం. ఏప్రిల్ మే నెలల్లో అయితే 45, 47, కొన్ని చోట్ల పత్రికలు మనం చదివినప్పుడు రోజువారీగా 50 డిగ్రీలను టచ్ చేసింది ఎండలు అన్నప్పుడు. సో ఒక యాప చెట్టునో ఒక మామిడి చెట్టునో మనం పెట్టుకుంటే 100 ఏసీలతో సమానం అని చెప్పేసి మనం అనేక సోషల్ మీడియాలో పోస్టులు చూసాం. వాస్తవం కూడా అంతే. ఒక చెట్టు కింద మనం మంచమో కుర్చీ వేసుకొని కూర్చుంటే, లేకపోతే మంచం మీద పడుకుంటే అంత ప్రశాంతత, అంత చల్లదనం ఉంటుంది. కానీ ఏసీలు పెడితే అంత రాదు. ముఖ్యంగా ఇల్లు స్థలాలు ఇచ్చేటప్పుడు కూడా 70 గజాలు ఇస్తున్నారు. 2 గదులు ఇల్లు ఒక బాత్రూమ్ లెట్రిన్ కట్టుకుంటే కనీసం ఒక మొక్క నాటుకునే దిక్కున్నట్ల. ఇచ్చేది ఏదో ఇస్తున్నారు. ఒక 100 గజాలు ఇవ్వండి ప్రభుత్వాన్ని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం సరే వాళ్ళు ఏదో ఇచ్చారు. ఉన్నవాటిని చేసుకుంటూ పోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 100 గజాల స్థలం ఏంటి, ప్రభుత్వ స్థలాలే కదా, 100 గజాల స్థలం ఏంటి, కొన్ని ఇచ్చినా కూడా ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు అవి ప్రజలు కట్టేటువంటి పనులు కాబట్టి ఒక 100 గజాలు ఇస్తే వాడు పెద్ద మొక్కలు కాకపోయినా కనీసం చిన్న మొక్కలైనా పూల మొక్కలైనా వేసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఇచ్చే 60 గజాలు 70 గజాలకి ఒక గది కట్టుకొని రెండో గది కొద్దిగా పెద్ద కట్టుకొని హాల్ లాంటిది ఏమైనా ముందు బండి పెట్టుకోవటానికో వాటికో ఏమైనా వస్తువులు వేసుకోవటానికో ముందు ఒక రేకుల షెడ్ వేసుకుంటే మళ్ళీ మెసలైతే కావట్లే. ఇక బాత్రూమ్ లెటర్లు కడితే వాళ్ళు పెద్ద విశాలంగా కడితే ఒక పంపు పెడితే ఇక అసలు బట్టలు తుక్కునటానికి కూడా స్థలం ఉండట్ల. ఆ బాత్రూంలోనే బట్టలు తుక్కుంటున్నటువంటి కొన్ని ఇది ఉంది. అందుకోసం ఇరుకిరుగ్గా 70 గజాలు కదా, ఒక 100 గజాలు ఇస్తే బాగుంటుంది. 100 గజాలు ఇస్తే 2 మొక్కలన్నా నాటుకుంటాడు. పెద్ద మర్రి చెట్లు రాగి చెట్లు నాటకపోయినా కనీసం పూల మొక్కలు, చిన్న పండ్ల మొక్కలు, జామ మొక్కలు అయితే ఇట్లా పెద్ద ప్రాబ్లం ఉండదు, 10 ఏళ్ళు 20 ఏళ్ళు మొక్క పెరిగిన. సో ఇట్లా అనేక దానిమ్మ మొక్కలైనా కూడా పెద్ద పండ్లు వస్తాయి, దానిమ్మకాయలు వస్తాయి, ప్లస్ ఆక్సిజన్ కూడా వస్తుంది కాబట్టి పర్యావరణం కూడా బాగుంటుంది. కాబట్టి కనీసం చిన్న మొక్కలు నాటుకునేందుకని మీరు 100 గజాలు తగ్గకుండా 100-150 గజాలు స్థలం వేయండి. పెద్ద అందులో పోయేది ఏమన్నది, ఇచ్చేది ఎట్లాగ ఇస్తున్నారు కదా, ఆ వైపుగా ఆలోచన చేయండి. సో ఇస్తున్నామంటే ఇస్తున్నాం కదా, వాడు స్థలం లేనిది ఏడేసుకుంటారు. సిటీల జోలికి నేను పోవట్లేదులేండి, సిటీలన్నీ కమర్షియల్గా ఉన్నాయి. వాళ్ళు అసలు గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్లు కూడా ఇవ్వట్లేదు, వాటిని కూడా కిరాయిలు ఇచ్చేస్తున్నారు. మున్సిపల్ నగరపాలక సంస్థలు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇళ్ల పనులకు సంబంధించి ఇది ఇస్తున్నారు. పార్కింగ్లకు సంబంధించి అసలు స్థలం ఇది ఇట్లా రోడ్ల మీద పెట్టి రోడ్లు బ్లాక్ అయిపోతున్నాయి. నేను ఒక సిటీకి సంబంధించింది కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇట్లా వచ్చింది. మీరు 2 ఫ్లోర్ల కంటే ఎక్కువ వేసినప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ ఇవ్వాలి. ఆ రూల్స్ ఎక్కడ పాటిస్తున్నారు సిటీలలో? అందుకోసం నేను సిటీల జోలికి పోవట్లా, ఎందుకంటే ఆ సిస్టమే సరిగా లేదు. సో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి చేయండి, కొంచెం అవుట్కట్స్లో మొక్కలు వేసుకునే పరిస్థితి అయితే ఉన్నది.
గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఆ వైపుగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా చేస్తుందని, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా తన వంతు పాత్ర, రాజకీయాలు మీకు ఎన్నైనా చేసుకోండి, ఎన్నైనా ఉండండి, కానీ ప్రధాన ప్రతిపక్ష పాత్రగా, ప్రతిపక్షంగా ప్రజల మనోభావాలకి, కార్యక్రమాల కంటిన్యూషన్కి, ఎక్కువ ఈ పర్యావరణాన్ని పరిరక్షించడానికి, ప్రజల జీవితాలు నిత్యం వెలుగుల్లో వెళ్ళడానికి, వారి జీవన విధానం వెలుగుల్లో ఉన్న వారికి అది కంటిన్యూ కావడానికి, మెరుగైన జీవనానికి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ప్రజలు, మేధావులు, యువత, మహిళలు, విద్యార్థులు వీళ్ళంతా కూడా వాళ్ళ వంతు పాత్ర పోషిస్తారని, హరితహారానికి వీళ్ళందరూ మద్దతు ఉంటుందని భావిస్తూ, తెలంగాణ ప్రజలందరూ మద్దతు ఉంటుందని, అదేవిధంగా దేశ ప్రజలందరూ మద్దతు ఉంటుందని చెప్పేసి, ఆ విధంగా పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడం అని చెప్పేసి, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you అనాలి మిత్రులారా, పెద్దలారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తాను. Thank you, thank you అనాలి.